హాయ్ అండి, welcome back to it's Madhavi Raj vlogs. ఈరోజు వీడియోలో మా మిద్దె తోటలో ఫ్లవర్స్ అయినా, ఫ్రూట్స్ అయినా, వెజిటబుల్స్ అయినా చాలా వరకు చాలా హెల్తీగా ఉంటాయి కదండి. అదేవిధంగా చాలా హై ఈల్డింగ్ ఇస్తూ ఉంటాయి కదా. సో దానికోసం నేను ఏమేం చేస్తూ ఉంటానో ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను అండి. అలాగే నేను మిద్దె తోట స్టార్ట్ చేసి సుమారుగా 13 ఇయర్స్ అయితే అవుతుందండి. ఆ ఎక్స్పీరియన్స్తో ఏం చేస్తే మొక్కలు హెల్తీగా గ్రో అవుతాయో చెప్తా. అలాగే మనం ఏవేవో కొన్ని వీడియోలు చూస్తూ ఫాలో అయిపోతూ ఉంటాం. నేను కూడా మిద్దె తోట స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో చాలా వరకు అలానే చేశానండి. అయితే చాలా వరకు అవి వర్క్ అవ్వవు అనమాట. నేను నా ఎక్స్పీరియన్స్తో మీకు ఈ వీడియోలో చాలా వరకు చాలా వాల్యుబుల్ టిప్స్ అయితే మీ ఈ వీడియోలో షేర్ చేయాలి అనుకుంటున్నానండి. తప్పకుండా నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా ట్రై చేయండి. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక సాలిడ్ ఫెర్టిలైజర్ని చేసి చూపిస్తానండి. అలాగే 2 రకాలైన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ని కూడా చేసి చూపిస్తాను. మొక్కల్ని బట్టి చూసి మనం చెప్పొచ్చు అనమాట, ఆ మొక్కలు హెల్తీగా ఉన్నాయా లేదా అన్నది. అలాగే వాటిలో పూత పిండి అనేది రాలకుండా ఏం చేయాలి, ఇంట్లోనే మనకు చాలా ఈజీగా అవైలబుల్ అయ్యే వస్తువులతో నేనైతే ఈరోజు ఫెర్టిలైజర్స్ అయితే తయారు చేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా వీటికి కావలసిన పదార్థాలు అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ పదార్థాలు అయితే మనం ఇప్పుడు ఫెర్టిలైజర్ తయారు చేస్తాము. ఇది బియ్యం కడిగిన వాటర్ అనమాట. ఇవి గుడ్లు పెంకులండి. మన ఇంట్లో ఎగ్స్ అవి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఆ పెంకులు అనమాట ఇవి. ఆ షెల్స్ని ఇంచుమించు ఇక్కడ నేను ఒక 60-70 ఎగ్ షెల్స్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నేను మిక్సీలో పౌడర్గా చేశాను. పౌడర్గా చేసి ఒక పేపర్ పైన ఆరబెట్టానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇది ఒక 4 స్పూన్స్ కాఫీ పౌడర్ అండి. కాఫీ పౌడర్ ఎక్కువ వేయొద్దు, ఒక 4 స్పూన్స్ కాఫీ పౌడర్ అయితే. ఇది ఈ ఎగ్షెల్ పొడి ఏదైతే ఉందో ఇందులో మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మనం పేపర్పై వేసుకొని ఆరబెట్టుకోండి. ఇప్పుడు మిక్సర్లో ఒక 3 గుడ్లు అయితే నేను వేస్తున్నాను. ఇవి ఒక్కసారి మిక్సీలో మనం తిప్పేసుకుంటే మనకి ఇలా లిక్విడీగా వస్తుందండి. ఇదిగోండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఇంట్లో వాడుకున్న ఆయిల్ అండి, ఇక్కడ నేను ఒక పావు లీటర్ ఆయిల్ వరకు అయితే తీసుకున్నాను. ఇంట్లో వాడుకున్న ఆయిల్ వేస్ట్ అయి ఉంటుంది. ఈ ఆయిల్ని కూడా మిక్సీలో వేసుకుని ఇలా చేసుకోవాలి.
అలాగే ఇప్పుడు ఒక 4 లీటర్ల వరకు బియ్యం కడిగిన వాటర్, ఇది 2 రోజుల పాటు పులియబెట్టుకున్నానండి. ఆ బియ్యం కడిగిన వాటర్లో ఇప్పుడు మన ఎగ్ మిశ్రమం, ఆయిల్ మిశ్రమం రెండు కూడా కలిపేసి ఇందులో కొంచెం యాడ్ చేస్తున్నాను చూడండి. మిగిలినది ఇదేంటి అంటే ఇప్పుడు అదే బియ్యం కడిగిన వాటరు 2 రోజుల పాటు పులియబెట్టుకున్న దానిలో ఒక 20 గ్రాముల పట్టిక, అలాగే ఒక 1 స్పూన్ ఇంగువ రెండు కూడా కలిపి అదే ఎగ్ ఆయిల్ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి కంప్లీట్గా మనం ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం బకెట్ ఫుల్గా వాటర్ నింపేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా పూర్తిగా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇక్కడ మనం బియ్యం కడిగిన వాటర్ అలాగే ఎగ్ ఆయిల్ మిశ్రమం ఉంది కదా, ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మనం ఏదైతే ఇంగువ పట్టిక కలిపాం కదా, ఆ వాటర్ని మొక్కలకి పై పూతగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు బియ్యం కడుగు వాటర్ ఉంది కదా, బియ్యం కడుగు వాటర్లో మనం ఏదైతే ఎగ్ ఆయిల్ మిశ్రమం చేసామో అది మొక్కలకి మొదలుకి ఇచ్చుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇది కంప్లీట్గా బకెట్ ఫుల్గా వాటర్ అయితే నింపేస్తాను 2 బకెట్లకి కూడా. ఇప్పుడు మన ఎగ్షెల్స్ కాఫీ పౌడర్ కలిపినది బాగా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇది మొక్కలకి ఇచ్చుకుందాం. ఇప్పుడు మొక్కకి మరీ వేరు దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా ఇలా హోల్ని తీసుకొని నేనైతే ఒక 2 గుప్పిళ్ళు, అంటే మొక్కను బట్టి చూసుకోండి మీరు, పెద్ద మొక్క అయితే ఒక 2 గుప్పెళ్ళ వరకు అదే చిన్న మొక్క అయితే ఒక గుప్పెడైతే సరిపోతుందండి. నేను ముందుగా ఇది జామ చెట్టుకైతే ఇచ్చాను. ఇప్పుడు మల్బరీ ఫ్రూట్స్ చూసారా ఎన్ని అయితే అయ్యాయో కాయలు. కొన్ని ఇప్పుడు మొదటి కంటే పెద్ద సైజ్ అయితే వస్తున్నాయండి మల్బరీస్. అలాగే చెట్టు నిండా పోతుందండి, మీరు చూస్తే ఆకుల కంటే పోతే ఎక్కువ ఉందన్నమాట. డెఫినెట్గా నాకైతే రోజుకి ఒక 10 వరకు అయితే వస్తున్నాయండి ఫ్రూట్స్. ఇదిగోండి, ఇప్పుడు మల్బరీ ఫ్రూట్కి కూడా ఒక్క గుప్పెడైతే నేను ఇచ్చుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా దూరంగా కొంచెం, అంటే మీకు వీలైతే దాని చుట్టూ కూడా హోల్ కొంచెం దూరంగా తీసుకొని దాని చుట్టూ కూడా పాసిబుల్ అయితే ఇచ్చుకోండి, లేదా అంటే ఇలా అయినా ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. చూసారా నా గులాబీలు ఎంత హెల్తీగా ఉన్నాయో, చాలా హెల్తీగా ఉన్నాయండి. అలాగే చెట్టు నిండా మొగ్గలైతే ఉన్నాయి. ఇప్పుడు నేను ఏదైతే ఫెర్టిలైజర్స్ చెప్తున్నాను కదా, సో ఇవైతే తప్పకుండా మీరు యూజ్ చేయండి. పువ్వులైనా కూడా చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయండి.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను డ్రాగన్ ఫ్రూట్ మొక్క దగ్గరకు వచ్చాను. డ్రాగన్ ఫ్రూట్ కూడా కొంచెం ఇచ్చేసుకుందాం. మన ఎగ్షెల్ కాఫీ పౌడర్ పొడి ఈ విధంగా ఇచ్చేసి ఒకసారి మట్టినంతా కప్పేసుకుందాం. ఇప్పుడైతే నేను ద్రాక్ష మొక్కని ఇస్తున్నాను. ద్రాక్ష మొక్క కొంచెం పెద్దది కాబట్టి దీనికి కొద్దిగా ఎక్కువ ఇచ్చాను అనమాట. ఈ విధంగా మట్టినంతా కప్పేసుకుందాం. పశువుల ఎరువు కూడా మీకు మట్టిలో కనిపిస్తుంది చూసారా? పశువుల ఎరువు కూడా చాలా మంచిదండి. ఇది మామిడి మొక్క అండి. ఇలాగ మామిడి మొక్కని కూడా ఈ పొడి ఇచ్చేసుకుందాం. అలాగే ఇది అంజీర్ అండి. అంజీర్ చూసారు కదా, అసలు ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయన్నమాట. అదేవిధంగా సైజు కూడా చాలా పెద్దవి వస్తున్నాయండి అంజీర్ అయితే. ఇదిగోండి, అవి కూడా నాకు రోజుకు ఒక 4-5 అయితే వస్తాయి మనకి ఫ్రూట్స్ అనేవి. ఇదిగోండి, దీనికి కూడా ఈ పొడినైతే ఇచ్చేసుకుందామండి. ఈ విధంగా మట్టినంతా కూడా కప్పేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఏదైతే ఎగ్ ఆయిల్ అలాగే బియ్యం కడిగిన వాటర్, ఇది నేను మొక్కలకి మొదలకి ఇచ్చుకుంటున్నాను.
చిన్న మొక్కకైతే కొంచెంగా, పెద్ద మొక్కకైతే కొద్దిగా ఎక్కువగా అలా ఇచ్చుకోండి.
ఇప్పుడైతే బియ్యం కడిగిన వాటర్లో మనం ఇంగువ అలాగే పట్టిక కలుపుకున్నాం కదండి. ఆ వాటర్ని ఒక స్ప్రేయర్ బాటిల్లో వేసుకొని మొక్కలకి పై పూతగా ఇచ్చుకుందామండి. చూస్తున్నారా, ఈ విధంగా మొక్కనంతా కూడా తడిచేటట్టుగా పై పూతగా మనం స్ప్రే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఎలాంటి పెస్ట్స్ ఉన్నా కూడా అవి బాగా కంట్రోల్ అవుతాయండి. అదేవిధంగా మనకి చాలా వరకు చూసారా పూత రాలడం, ఎక్కువగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది కానీ అవి రాలిపోతూ ఉంటాయన్నమాట. సో అలాంటి సమస్యలు అన్నీ కూడా తగ్గుతాయన్నమాట. కంప్లీట్గా మొక్క మొత్తానికి కూడా స్ప్రే చేసుకోండి. మీకు ఎలాంటి పెస్ట్స్ అన్నవి కూడా ఇంకా మన మొక్కలకైతే అటాక్ అవ్వవండి. చాలా బాగా అయితే ఇది కంట్రోల్ చేస్తుంది. మీరు లిక్విడ్స్ని మనం మారుస్తూ ఉండాలన్నమాట. నేనైతే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి పుల్లటి మజ్జిగ ఉంటుంది కదండి, పుల్లటి మజ్జిగలో కూడా మనం ఇంగువ పొడి కలిపి వాటర్ కలిపి కొంచెం పల్చగా చేసి మొక్కలకి స్ప్రే చేసినా కూడా మొక్కలు చాలా హెల్తీగా ఎదిగి పూత రాలడం అనేది బాగా తగ్గిపోతుంది అనమాట. బాగా పెస్ట్ కంట్రోల్గా కూడా పనిచేస్తుంది. లిక్విడ్స్ అన్నవి మనం మారుస్తూ మారుస్తూ ఉండొచ్చు అనమాట. అదేవిధంగా అరటిది పీల్స్ ఉంటాయి కదా, అరటి తొక్కలు ఉంటాయి కదా, ఆ అరటి పండ్ల తొక్కల్ని కూడా ఒక 1 డే పాటు నీటిలో నానబెట్టి ఆ వాటర్ని కూడా మనం మొక్కలకి పై పూతగా ఇవ్వచ్చండి. చూస్తున్నారా ఇక్కడ మా అంజీర పళ్ళు ఎంత పెద్దవైతే వస్తున్నాయో, చాలా టేస్టీ అయితే ఉంటాయండి ఇవి.
ఇవైతే నేను ఒక 2 డేస్ పాటు బయట పెట్టుకుంటే చాలండి, రెడ్డిష్గా కంప్లీట్గా రెడ్గా మారిపోతాయి. మంచి స్వీట్ అయితే వస్తుంది. అలాగే కొన్ని రేగుపళ్ళు ఉన్నాయి. మొక్కలకి ఫెర్టిలైజర్ ఇస్తూ ఇస్తూ ఈ పళ్ళన్నీ చూస్తుంటే ఇంకా చాలా ముచ్చటేసిందనమాట. అందుకే ఇవన్నీ కూడా తీస్తున్నాను. మొన్న ఒకరోజు నేను మొక్కలకి వాటర్ పోద్దామని ఎర్లీ మార్నింగ్లో వచ్చానండి. వచ్చేసరికి ఇంకా నేలపైన మొత్తం ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కాయలన్నీ కూడా తినేసి కింద పడున్నాయన్నమాట చాలా వరకు. అయితే ఏంటి అని దగ్గరగా చూస్తే ఆ సీడ్ కూడా లోపల ఉంటుంది కదా, ఆ సీడ్ కూడా 2 ముక్కలుగా చేసి అందులోపల వచ్చే ఆ గుజ్జును కూడా తినేసున్నాయన్నమాట. అసలు ఏం తిన్నాయి ఏంటి అని నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంకా తర్వాత చూస్తే రామచిలుకలండి చెట్టు నిండా ఉన్నాయి. మీరు కావాలని పైకి వచ్చాను. వచ్చేసరికి చెట్టు నిండా రామచిలుకలు ఉన్నాయండి. చూసైతే వెంటనే వీడియో తీయాలనిపించింది, కానీ అవి <laughs> వెళ్ళిపోయాయి అనమాట. చాలా సరదా అనిపించింది అవన్నీ చూసిన.
అందుకే నాకు అసలు గార్డెన్లోకి వస్తే ఇంకా టైమే తెలియదండి. మా పిల్లలైతే అంటూ ఉంటారనమాట, పైకి ఎప్పుడనగా వెళ్ళావు మమ్మీ ఇంకా కిందకి రాలేదు అని. అంటే ఇంకా ఇక్కడికి వచ్చినాకే ఇంకా ఈ ప్రపంచమే వేరనమాట, అంతా లీనమైపోతాం ఇంకా ఇందులో.
అలాగే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను పండ్ల మొక్కల్లో ఒక్కొక్క పూల మొక్కను పెట్టడం జరిగిందండి. ఇలా పూల మొక్కను పండ్ల మొక్కల్లో పెట్టుకోవడం వల్ల పాలినేషన్ అన్నది చాలా ఈజీగా జరుగుతుందండి. దానివల్ల మీకు వచ్చే ప్రతి పువ్వు కూడా అది పిందెగా మారుతుందనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ద్రాక్ష మొక్కలను అలాగే లిచ్చి మొక్కలను కూడా పెట్టుకోవడం జరిగింది.
ఇవన్నీ కాదు, మాకు చాలా సింపుల్గా టిప్ కావాలి అంటే మీరు ఏం చేస్తారు అంటే, బాగా మగ్గిన అరటిపళ్ళు ఒక 10 అరటిపళ్ళు, అలాగే బాగా మగ్గిపోయిన ఉంటాయి కదండి వేస్టేజ్వి అవన్నమాట. అరటిపండుతో పాటుగా ఒక బొప్పాయి పండు కానీ, లేదంటే ఒక జామ పండు కానీ, లేదంటే కొన్ని యాపిల్స్ కానీ బాగా మగ్గి పాడైపోయిన అవన్నమాట. ఏవో ఒక 2 రకాల పళ్ళను మెత్తగా చిదిమేసి మీరు అందులో ఒక అరటిపళ్ళు ఒక 10 తీసుకున్నారనుకోండి, ఒక యాపిల్స్ని ఒక 5 యాపిల్ అనమాట. ఆ రకంగా ఆ రేషియోలో తీసుకొని బాగా పులియబెట్టండి. అది ఒక 10 రోజుల పాటు అందులో బెల్లాన్ని కలిపి మీరు కానీ అది ఉంచుకుంటే మీకు 5-6 నెలలైనా కూడా అది స్టోర్ ఉంటుందండి. సో దాన్ని ఒక్కొక్క స్పూను కూడా ఒక బకెట్ వాటర్లో ఒక్క స్పూను, లేదు అంటే ఒక 2 స్పూన్లు వేసి ఆ వాటర్ని కూడా మీరు మొక్కలకు తరచుగా ఇవ్వటం వల్ల మొక్కలు చాలా హెల్తీగా అయితే గ్రో అవుతాయండి.
అలాగే మన బియ్యం కడిగిన వాటర్ కానీ పప్పులు కడిగిన వాటర్ కానీ అసలు ఏది వేస్ట్ చేయొద్దండి. ప్రతి ఒక్కటి కూడా మన మొక్కలకైతే బాగా యూజ్ అవుతుంది. అలాగే మనం గుడ్లు బాయిల్ చేసుకుంటాం కదండి, సాల్ట్ వేయకుండా ఆ గుడ్లు బాయిల్ చేసుకున్న వాటర్ కానీ దుంపలు ఉడకబెట్టుకున్న వాటర్ కానీ అవి కూడా మొక్కలకి మనం యూజ్ చేసుకోవచ్చండి. అలాగే మనం కాయల సైజుని ఎప్పటికప్పుడు మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలండి. కాయల సైజు కానీ తగ్గింది అంటే మనకి పొటాష్ కానీ కాల్షియం కానీ దానిలో డెఫిషియన్సీ ఉంది అని మనం వెంటనే గమనించాలన్నమాట.
పొటాష్ అన్నది మనకి అరటిపండ్లు మీకు చెప్పాను కదా, అరటిపళ్ళు అలాగే ఏదైనా ఒక 2 రకాల పళ్ళని బాగా చేత్తో చిదిమేసి బెల్లం కలిపి ఆ వాటర్ని ఇవ్వడం. కాల్షియం డెఫిషియన్సీ కానీ ఉంది అనుకుంటే మన ఎగ్ షెల్స్ చెప్పాను కదా, ఆ పొడిని ఇవ్వచ్చు. మనం కాయగూరల వేస్టేజ్లో వాటర్ పోసి టీ పొడి వేసి కొంచెం బెల్లం కలిపి ఒక 1 వీక్ పాటు అలాగే ఉంచి వాటర్ని అందులో కొంచెం మిక్స్ చేసి స్ప్రే చేసి మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. అలాగే మనం ఇన్ని పోషకాలు ఇచ్చేటప్పుడు మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటి అంటే వాటర్ని ఎప్పుడు కూడా ఎక్కువగా మొక్కలకి ఇవ్వద్దండి. ఎందుకు అంటే వాటరు కంప్లీట్గా మొక్కల నుండి బయటికి వచ్చేటట్టుగా కానీ మనం వాటర్ కానీ ఇచ్చుకున్నట్లయితే మనం ఇచ్చే పోషకాలన్నీ కూడా డ్రైన్ అయిపోతాయండి. ఆ పొరపాటు మాత్రం మీరు ఎట్టి పరిస్థితిలో చేయొద్దండి. వాటరు తగినంతగా మాత్రమే ఇవ్వండి. అలాగే మొక్కకి వాటర్ అవసరమైనప్పుడు మాత్రమే ఇవ్వండి. అది అంతేగాని మన మాయిశ్చర్ ఉంటుండగా ప్రతిసారి వాటర్ అనేది మొక్కలకి ఇవ్వద్దండి. మనం ఒక్కోసారి మొక్కల్లో ఆకుముడతను అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదండి. టమాటా, వంకాయ, అలాగే కొన్ని రకాలైన పూల మొక్కల్లో కూడా మనం ఆకుముడత తెగులు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి రెండూ కూడా సమపాళల్లో తీసుకొని మిక్సీలో పేస్ట్లా చేసి దాన్ని వడకట్టి మొక్కలకి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలకున్న చీడపీడలన్నీ కూడా కంట్రోల్ అవుతాయండి. అదేవిధంగా ఆకుముడత తెగులు అన్నది చాలా బాగా కంట్రోల్ అవుతుంది.
మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే అవసరం ఉంటుందో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి.